కుర్చీ బయట పంపించండి.
ఓం శ్రీ గురుభ్యో గురుదేవతా పాదాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. హరిగ్రీవోపాస్మహే. దత్తాత్రేయమహం వందే శంకరం లోకశంకరం. బ్రాహ్మణానాం ముఖమాసస్య సర్వదేవతా స్వరూపయే. రెండు రోజులు ఇవాళతో కలుపుకొని మూడవ రోజు. ఈ 3 రోజుల కార్యక్రమంలో విశేషమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది అని కూడా అంటారు. గత 2 రోజులు బట్టి ఉండవల్లిలో వేంచేస్తున్నటువంటి సద్గురు సాయినాథ్ యొక్క ఆలయంలో నిత్యం చేసేటువంటి ధూపదీప నైవేద్యాలతో పాటుగా బాబా వారికి ఇచ్చేటువంటి 4 హారతులు, దానితో ఏ కార్యక్రమం ఇవాళ మూడవ రోజు. నిన్న భక్తులందరి యొక్క సమక్షంలో విశేషమైనటువంటి సామూహిక హోమ కార్యక్రమం జరిగింది. ఆ హోమ కార్యక్రమం చాలా అవి ఎవరైతే నేర్పిస్తారో వారు బాగుండాలి, వాళ్ళ వల్లనే మనం ఈ ఉద్యోగం కానీ ఈ చదువు కానీ స్థానానికి చేరుకోవడానికి ఉపయోగపడేటువంటి విధంగా సులువు మార్గంలో చెప్పేటువంటి వాళ్ళే మనం చెప్పుకున్నటువంటి ఈ రాఘవేంద్ర స్వామి వారు కానీ దత్తాత్రేయ స్వామి మేధా దక్షిణామూర్తి వారు. కలియుగంలో ఇంకా సులువుగా మన వాడుక భాషలో మనతో పాటు మన పక్కనే మనం మాట్లాడుకునేటువంటి విధంగా అందులో ఉన్నటువంటి సంస్కృతం
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతి.
మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి.
ప్రియవతు.
మహాసరస్వత్యై నమః.
గురవే సర్వలోకానాం విషదే శ్రీ గురుభ్యో నమః.
ఉపాస్మహే.
హరి ఓం. ఆచమ్య ప్రాణాయామ్యా సర్వం వాళ్ళిద్దరికీ చాలు. హస్తం ప్రక్షాళ్య.
ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః.
హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః.
నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః. హరే నమః. కృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
భూతపిశాచాః.
ఏతే భూమిభారకాః.
విరోధేన.
బ్రహ్మహిరణ్యసమారభే. భర్గో దేవస్య ధీమహి.
ధియో న ప్రచోదయాత్.
ఓం జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువః.
మమ అనుకోండి.
ఉపయుక్త సమస్త దేవతా ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ రాజద్వారే ఫల సిద్ధ్యర్థం మమ మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధిద్వారా మమ ఆధ్యాత్మిక
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఫల సిద్ధ్యర్థం మమ మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధిద్వారా మమ ఆధ్యాత్మిక మమ బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న దుస్వప్న దోష పరిహార ద్వారా జనం ఎక్కువ మంది ఏం లేరు, అందరికీ సరిపోతుంది, అందరూ చేయొచ్చు, కంగారు ఏం లేదు.
మమ బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న దుస్వప్న దోష పరిహార ద్వారా శ్రీ సారికి అమ్మ ముందు.
అమ్మ దయచేసి మాట్లాడకండి.
రుద్ర శివ ధనోరఘోరామరుణవతమభ్రుస్సుమంగళః.
రుద్రాభిషో వృక్షో
సహస్రశో వైశాఖం భేడీమహే.
సర్పతినీలగ్రీవో విలోహితః.
హర్యః.
విశ్వాభూతాని సదృష్టో మృడయాజనః.
నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రయోర్జా.
యాశ్చ
సహస్రాక్షశతే సుధే.
శయ్యానాముఖా శివో నః సుమనా భవ.
నిత్యం ధనుఃకపర్దినో విశల్యో బాణవాగ్ముత.
సన్నస్యేషవ ఆభురస్య నిషంగతిః.
హేతిర్మీఢుష్టమహస్తే బభూవ తే ధనుః. దృష్టవే.
బాహుభ్యాముదతే నమో బాహుభ్యాం ధన్వనే.
పంపిస్తారు, పంపిస్తారు, కంగారు పడద్దు. కమిటీ సభ్యులు కూడా పైన ఎక్కువ మంది ఉండొద్దు, అందరి కిందకు వచ్చేసేయాలి.
ఏమండి కమిటీ వాళ్ళు పైన ఒక నలుగురు వరకు అవకాశం, నలుగురు దిగాక నలుగురు ఎక్కించడం, ఐదుగురు అంతే. ఒకేసారి అలా ఎక్కడం, అక్కడ నిలబడటం, అక్కడ అన్నం ఉన్నది కాబట్టి ఎలా పడితే అలా ఎక్కడం తొక్కడం చేయకూడదు. అది మళ్ళీ వాడేటువంటి అన్నం, ప్రసాదంగా వాడతారు అటువంటి ఆ అన్నాన్ని.
ఆ అభిషేకం చేసినటువంటి అన్నదాన్ని అన్నదానంలో భక్తులందరూ కూడా వితరణ చేస్తారమ్మా.
కాబట్టి ఎవరైనా సరే చేతులు కాళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి, జాగ్రత్తగా.
అందరితో కూడా ఎవరు మీ ఆపర ఎవరికి లేదనేది ఉండదు, అందరితో పైకి తీసుకెళ్ళి అభిషేకం చేస్తాం. కాబట్టి చక్కగా వాళ్ళు చెప్పినట్టు విని ముగ్గురు ముగ్గురుగా కానీ ఐదుగురు కానీ చెప్తారు. మీరు వెళ్ళి అవి పాదాల దగ్గర మాత్రమే వెయ్యాలి, బాబావారి శిరస్సు మీద వెయ్యొద్దు. బాబావారి ముందు చిన్న విగ్రహం, ఉత్సవ విగ్రహం, ఎందుకంటే వెనక వాళ్ళకు కూడా మన అవకాశం లేదు. ఇప్పటిదాకా మీరు ఎలా లైన్లో నుంచుకొని బాధపడుతున్నారో ఆ నామం తలుచుకుంటూ చక్కగా బాబావారిని చూసేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర.
వారిజాయ కక్షాణాం పతగే నమో నమః క్రందగతే పుష్టీనాం పతగే నమో నమః.
పరివంచతే స్థాయునాం పరియే నమో నమో విష్ణుక్షే
కర్ణారేభ్యశ్చ నమో నమః పుణ్యశ్చేభ్యో నిశాలేభ్యశ్చ నమో నమః.
భేద్యాయ చ నమః శివత్యాయ చ ప్రభాఖ్యాయ చ నమ ఈశాయ చ
నమః పిగుంశలాయ చ క్షయనాయ చ నమః కవర్తినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గుహ్యాయ చ నమస్తల్ప్యాయ చ హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగుంసవ్యాయ చ రజస్యాయ చ నమః శిష్ట్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లప్యాయ.
భగవరమాణాయ చాభిగతే చ నమః ప్రఖ్యతే చ నమో.